Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 177వ భాగం. డైరెక్ట్గా ఫోటో స్టూడియోకి వెళ్ళాడు అర్జున్. అప్పటికే అర్జున్ అతనికి బాగా తెలుసుండడంతో, నువ్వా అర్జున్ బాబు, ఏంటిలా వచ్చావు అని అడిగాడు ఆ ఫోటోగ్రాఫర్. నీతో కొంచెం పనిపడింది. మెరిసే కళ్లతో, నాతోనా? మీ ఆవిడికి సీమంతమంట కదా, దానికి ఫోటోలు వీడియోలు నన్నే తీయమంటావా అని ఎగ్జైట్మెంట్తో అడుగుతుంటే రమేష్ కల్పించుకుంటూ, నీ ఫోటోగ్రఫీ మీద మాకు చాలా నమ్మకముంది. తెలిసి తెలిసి కోతి చేతికి కొబ్బరి చిప్పిస్తామా? అలా అనుకురా, నా ఫోటోగ్రఫీ గురించి నీకు తెలీదు. ఈ ఊర్లో అందరూ నాకు చాలా పెద్ద ఫ్యాన్స్ తెలుసా? నిజమే, చచ్చిన వాళ్ళ ఫోటోల్ని బాగా తీస్తావని పేరుంది. మరీ అలా తీసి పడేయకురా అంటుంటే అర్జున్ విసుగ్గా, ఇక చాలా ఆపండ్రా మీ గోలా అని, చూడు కేశవ, శ్రీరామనవమికి వీడియోలు ఫోటోలు తిమ్మని మా నాన్న నీకే చెప్పాడంట కదా. అవును అర్జున్, కానీ నువ్వు మాకేమీ ఇవ్వలేదు కదా, అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి? ఎక్కడ అర్జున్, పాపం ఆ రోజు మీ చెల్లికి అలా అయ్యేసరికి ఇక వాటి గురించి ఆయన అడగాలంటే మనసొప్పలేదు. చాలా డబ్బులు లాస్ వచ్చింది తెలుసా? నీ డబ్బంతా నీకిచ్చేస్తాను, కానీ అవన్నీ అర్జెంటుగా బయటికి తీ. ఏంటి, అవన్నీ ఇప్పుడు కావాలా? ఏ కుదరదా? అది కాదు అర్జున్, ఆ రోజు తీసిన కెమెరా పూర్తిగా పాడైపోయిందని పక్కన పడేశాను. నాకు తెలిసి అందులో ఉన్నవేవి కూడా ఉంటాయని గ్యారంటీ లేదు. అసహనంగా, అలా అనకు కేశవా, నాకవి ఖచ్చితంగా కావాలి. కావాలంటే కెమెరా రిపేర్కి ఎంత ఖర్చు అవుతుందో నేనిస్తాను. ఇమ్మీడియట్గా దాన్ని బాగు చేయించి అందులో ఉన్న ఫొటోస్ వీడియోస్ అన్నీ బయటికి తీయించు. గ్యారంటీగా చెప్పలేను అర్జున్, కానీ ట్రై చేస్తాను. తొందరగా అని చెప్పి తన జేబులో నుండి డబ్బులు తీసి ఎంతుందో కూడా చూసుకోకుండా కేశవ చేతిలో పెట్టేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాడు అర్జున్. బైక్లో వెనకల కూర్చున్న రమేష్, అర్జున్, అసలు నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదురా. ఉన్నట్టుండి ఆ వీడియోతో నీకేం పని? పైగా ఇంట్లో ఎవ్వరూ రాకుండా కట్టుదిట్టం చేస్తున్నావు. అసలేంట్రా ఇదంతా అని అడిగాడు రమేష్. వీడికి నోటి దురద ఎక్కువ, అందరికీ చెప్పేశాడంటే అనవసరంగా కంగారు పడతారు. అసలే అమ్ములు ప్రెగ్నెన్సీలో చిన్న చితక కాంప్లికేషన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకా టెన్షన్ పడి ఏదో ఒక ప్రాబ్లం తెచ్చుకుంటుంది. ఏంట్రా మాట్లాడవు? ఏం లేదులేరా అని వీలైనంత తొందరగా వాడెవడో ఎందుకు తనని చంపాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి.
ఈలోపు అమృతని ఎలాగైనా జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటూనే రమేష్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను ఇంటికి చేరుకున్నాడు అర్జున్. తనొచ్చేసరికి దాదాపుగా సీసీ కెమెరాల పనితో పాటు ఇంటి చుట్టూ పెట్టించిన గ్రిల్ పని కూడా మ్యాక్సిమం పూర్తయింది. అంతేకాకుండా రేపు సీమంతానికి ఇంటి ముందు పందిళ్లు కూడా వేసేశారు. వాటిని చూసి రిలాక్స్గా ఫీలవుతూ లోపలికెళ్లిన అర్జున్కి దిగాలుగా ముఖం పెట్టుకుని ఎదురొచ్చింది అమృత. ఏమైందే, అలా ఉన్నావేంటి? అది కాదు బావా, ఇల్లంతా ఎందుకో బంధించినట్టుగా ఉంది. నువ్వెందుకిలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. మన ఇంటికి ఎవరొస్తారని? ఎవరో వస్తారని కాదే, ఎవరూ రాకుండానే ఇలా ఇంటికి సెక్యూరిటీ ఉంటే మంచిదే కదా. ఇంకొక రోజు, రేపు ఫంక్షన్ అయిపోగానే ఎట్టి పరిస్థితుల్లో నిన్ను తీసుకెళ్ళిపోతాను. అప్పుడేనా? ఇంకో 4 రోజులు ఉండి వెళ్దాం బావా. ఏమక్కర్లేదు, నీకు ఆల్రెడీ 9th month వచ్చేసింది. ఎనీ టైం డెలివరీ కావచ్చు. ఇలాంటి టైంలో రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అవును, రేపటికి చీరలు నగలు అన్నీ రెడీగా ఉన్నాయా? బుంగమూతి పెట్టి, నా చీర నగల గురించి నీకిప్పుడు గుర్తొచ్చిందా బావా? అవన్నీ మీ ఆడవాళ్ల డిపార్ట్మెంట్. నీతో పాటు ఇంట్లో 3 ఆడవాళ్లున్నారు. అందరూ కలిసి చూసుకోండి. నాకైతే కాఫీ తీసుకురా, అర్జెంటుగా బయటికెళ్ళాలి. ఇప్పుడే కదా బావ వచ్చావు, అప్పుడే ఎక్కడికి? కొంచెం పనుందే, వెళ్ళాలి. మెరిసే కళ్ళతో అంజలి చెప్పింది నాకేదో పెద్ద గిఫ్ట్ ప్లాన్ చేస్తున్నావని, అందుకేనా బావా? నవ్వుతూ, నువ్విచ్చే గిఫ్ట్ ముందు నేనిచ్చే గిఫ్ట్ ఎంత పెద్దదైనా అది తేలిపోతుంది అమ్మో. తొందరగా కాఫీ తీసుకురా, నేను త్వరగా వెళ్ళాలి అనడంతో సరేనంటూ వెళ్ళగానే 10 నిమిషాల్లో కాఫీ తాగి, బయట ఎండ ఎక్కువగా ఉంది, నువ్వు పొరపాటున కూడా బయటికి రావద్దు అని పదే పదే చెప్పి వెళ్తుంటే, రేయ్ ఎక్కడికి రా, పొద్దున్నుండి కనిపించకుండా తిరుగుతున్నావు అంటూ ఎదురొచ్చాడు ఆనంద్. ఏం లేదురా, అర్జెంటుగా ఒక ఫ్రెండ్ని కలవాలి వెళ్తున్నాను. నువ్వు మాత్రం అమృతని జాగ్రత్తగా చూసుకో. అది ఈరోజు ఎందుకో డల్గా ఉంది, పొరపాటున కూడా బయటికి రానివ్వకు, కళ్ళు తిరిగి పడిపోయినా పడిపోతుంది అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అర్జున్. ఆల్రెడీ ఆ వీధిలోనే ఉన్న సైదులు ఇంట్లోకి ఎవ్వరూ రాకుండా అర్జున్ చేసిన ఏర్పాట్లను చూసి, ఆ చలపతిని చెప్పింది నిజమే, అర్జున్ గాడు నన్ను ఇంట్లోకి రానివ్వకుండా చాలా కట్టుదిట్టంగానే ప్లాన్ చేశాడు. ఇప్పుడెలా అమృతని చంపే దారేది అని ఆలోచిస్తుంటే కాసేపటికి, అవును రేపు అమృత సీమంతం కదా అనుకోగానే ఏదో ఐడియా కట్టినట్టు నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు సైదులు.
ఇంటి నుండి బయలుదేరిన అర్జున్ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. సిఐ ముందే తెలుసుండడం, ఆల్రెడీ కాల్ చేసి ఉండడం వల్ల అర్జున్ రాగానే హలో అర్జున్ అంటూ పలకరించాడు CI. Hello sir, please be seated అనడంతో అతను ఎదురుగా కూర్చొని, ఇప్పుడు చెప్పు అర్జున్, ఏమైంది? ఉన్నట్టుండి కలవాలన్నారు, పైగా ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ అన్నారు. అవును సార్ అంటూ రాత్రి జరిగిందంతా చెప్పగానే, is it? నీ భార్యని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? అదే తెలియడం లేదు సార్. తన పేరు మీద ఎక్కువ మొత్తంలో ఏదైనా ప్రాపర్టీ ఏమైనా ఉందా? లేదు సార్, తనకు సంబంధించినంతవరకు చిన్నప్పటి నుండి తను మా ఇంట్లోనే పెరిగింది. వాళ్ళమ్మ నాన్న ఇద్దరు వాళ్ళ తాతగారిని ఎదిరించి పెళ్లి చేసుకోవడంతో ఆయన ఆస్తిలో చిల్లిగవ్వకుండా రాదని ఆయన ముందే తేల్చి చెప్పేశారు. తను కూడా ఏ రోజు దానికోసం ఆశపడింది లేదు. తనకు సంబంధించినంతవరకు మా అమ్మ నాన్న నేను మేమే తన ప్రపంచం. అంటే వాళ్ళ అమ్మగారికి అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? సొంతమంటూ ఎవరూ లేరండి. పెదనాన్న కొడుకున్నాడు. పెద్దాయన చనిపోయాక ఆస్తంతా అతని పేరు మీదనే పెట్టాడంట. Are you sure? I don't know sir. డైరెక్ట్గా తనని చంపడానికి ప్రయత్నిస్తున్నారు అంటే నాకు కూడా కొద్దిగా డౌట్గానే ఉంది. అది ఎంక్వైరీ చేస్తారనే మీ దగ్గరికి వచ్చాను. ఓకే, డీటెయిల్స్ అన్నీ ఇచ్చి వెళ్ళండి, మేము ఒకసారి ఎంక్వైరీ చేస్తాం. ఓకే సార్ అని శ్రీరామనవమి రోజున మా అమ్మకి ఎవరో పాల గ్లాస్ ఇచ్చారంట. అందులోనే ఏదైనా పాయిజన్ మిక్స్ అయిందేమోనని నా డౌట్. ఫోటోగ్రాఫర్కి వీడియో ఏదైనా ఉంటే బయటికి తీయమని చెప్పాను. వెరీ గుడ్ అర్జున్, ఆ వీడియోలో వాడెవడో తెలిసిందంటే అమృతని ఎందుకు చంపాలనుకుంటున్నాడో తెలుసుకోవడం చాలా తేలిక. ఈలోపు తన పుట్టింటి నుండి మేము ఎంక్వైరీ చేస్తాం. Thank you sir అని, అండ్ వన్ మోర్ థింగ్, రేపు నా భార్యకి సీమంతం, తనకు కొంచెం సెక్యూరిటీ కావాలి. డెఫినెట్లీ అనడంతో thank you అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్.